Hi guys, welcome to my mini vlog. ఈ రోజు నేను నా cousin కలిసి బ్యూటీ పార్లర్ కి అయితే వచ్చేసాం. Chandana hair wash and hair cut, nail extensions పెట్టించుకుంది. నేను కూడా వ్యాక్స్ చేపించుకున్నా అండ్ నెయిల్ ఎక్స్టెన్షన్స్ కూడా పెట్టించుకున్నా. ఇక్కడైతే హెయిర్ వాష్ చేస్తున్నారు. నాకైతే వీళ్ళ సర్వీస్ చాలా బాగా నచ్చింది. చాలా బాగా రిసీవ్ కూడా చేసుకున్నారు. ఈ పార్లర్ పేరు అలక్య బ్యూటీ స్టూడియో. ఇది ఘట్కేసర్ లో ఉంది. మీకు ఎలాంటి మేకప్ కావాలన్నా, nail art and nail extensions పెట్టించుకోవాలన్నా నేను పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నా, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నేను ఫస్ట్ టైం నెయిల్ ఎక్స్టెన్షన్స్ పెట్టించుకున్నా. ఇది వన్ మంత్ వరకు ఉంటదంట. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా. ఇంతకీ మా నెయిల్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి. వీళ్ళు హోమ్ సర్వీస్ కూడా చేస్తారు. నేనైతే సింపుల్ గా ఇలా నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయితే పెట్టించుకున్నా. నాకు నెయిల్స్ అంటే చాలా ఇష్టం, కానీ పెరిగే కొద్దీ అవి బ్రేక్ అవుతా ఉంటాయి. అందుకే ఇలా నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయితే పెట్టించుకున్నా. వీళ్ళ దగ్గర అన్ని బ్యూటీ సర్వీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఒకవేళ ఘట్కేసర్ కి దగ్గరుంటే ఖచ్చితంగా ఈ పార్లర్ కి విజిట్ చేయండి.